పార్టీకి దిశానిర్దేశం చేస్తూ ఈ పార్టీని గౌరవంగా నడుపుతూ అందరు ఎవరు వచ్చినా ఎంపీలు కానీ ఎమ్మెల్యేలు కానీ ఏ సామాన్య కార్యకర్త నుంచి ఎవరు వచ్చినా కూడా ఎంతో ప్రేమగా ఆప్యాయతతో ఓపికతో మాట్లాడి ఉన్న విషయాన్ని వాళ్ళకి విశదీకరించి వాళ్ళ బాగోగులను చూస్తూ ముందుకెళ్తున్న సజ్జల రామకృష్ణారెడ్డి సార్ను నేనేదో ప్రశ్నించినట్లు మీడియాల వల్ల సోషల్ మీడియాలో చెత్త ప్రచారం ఒకటి జరుగుతూ ఉంది. అయ్యా, పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి గారు ముఖ్యమంత్రి గారితో కొట్లాడినట్లు, Gorantla Madhav సజ్జల రామకృష్ణారెడ్డి సార్తో కొట్లాడినట్లు ఎందుకు ఈ చెత్త వార్తలు? భార్యాభర్తల మధ్యలో, అన్నదమ్ముల మధ్యలో, లేదా తల్లిదండ్రుల మధ్యలో, లేదా పార్టీలో స్వపక్షంలో ఒకరి మీద ఒకరికి మీరు ఖచ్చితంగా కలహాలు పెట్టడానికి ప్రయత్నం చేస్తున్నారు. ఇది ఖచ్చితంగా శవాల మీద పేలాలు ఏరుకోవడం తప్ప మీకు ఎలాంటి ప్రయోజనం ఉండదు అని ఈ టీవీలకు నేను ఏబిఎన్ కానీ TV5 కానీ మహా టీవీకి వీళ్ళందరికీ కూడా చెప్తున్నా. దయచేసి మీరు పార్టీలో కలహాలు పెట్టాలా, దానితో ప్రయోజనం పొందాలా అనే దానికంటే మీ చంద్రబాబు నాయుడుకి ఒక అడ్వైజ్ చేయండి, ప్రజలు లేక పొమ్మని చెప్పండి, ప్రజాక్షేత్రంలో తేల్చుకోమని చెప్పండి. దేవుడు లేదా జనం నిర్ణయిస్తారు గెలుపోవటంలోను. కానీ నీ TV5 ABN లేదా మహా టీవో జయాపజయాలను గెలుపోవటంలోనూ డిసైడ్ చేయలేదని ఆ టీవీ ఛానల్స్ను హెచ్చరిస్తున్నా. దయచేసి నేను విజయవాడకు వచ్చినప్పటి నుంచి ఎక్కడున్నాడు, ఏం చేస్తున్నాడు సీఎం, అరే సీఎం ఆఫీస్ అనేది మాకు ఇల్లు లాంటిది. ఎంపీలకు ఎమ్మెల్యేలకు 10 సార్లు తిరుగుతాం, రోజుకు 10 సార్లు తిరుగుతాం. మీకెందుకు వచ్చింది? వచ్చిన ప్రతిసారి పోయిన ప్రతిసారి ఎక్కడ ఉన్నారు, ఏం కథ అనే దాని మీద మాట్లాడుతూ ఉన్నారు.